వెంకటేశ్వర స్వామికి కుబేరుడు ఎంత అప్పు ఇచ్చాడో మీకు తెలుసా? ప్రపంచాన్ని పాలించే దేవుడికి కూడా అప్పు ఉంటుందా? తిరుమల శ్రీనివాసుడికి అప్పు ఉంది. ఆయన వడ్డీ కూడా చెల్లిస్తారు. ఈ అప్పు ఎవరిదో, ఎంత ఉందో తెలుసుకుందాం. శ్రీనివాసుడు పద్మావతి దేవిని వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఆ గొప్ప వివాహానికి అవసరమైన ధనం ఆయన వద్ద లేదు. అందుకే పరమశివుడి అభ్యర్థన మేరకు ధనాధ్యక్షుడైన కుబేరుడు శ్రీనివాసుడిని కలిశారు. అప్పుడు కుబేరుడు ఒక షరతు పెట్టాడు. స్వామి, మీరు కలియుగ ధర్మాన్ని అనుసరించాలి. అందుకే మీరు వడ్డీ చెల్లిస్తానంటేనే అప్పు ఇస్తాను. శ్రీనివాసుడు చిరునవ్వుతో అంగీకరించి, సరే, నేను మీకు వడ్డీ చెల్లిస్తే సరిపోతుంది. కలియుగం అంతమయ్యేలోపు వడ్డీతో సహా అప్పు మొత్తాన్ని తీరుస్తాను అని మాట ఇచ్చారు. ఈ అప్పు కోసం కుబేరుడు ఒక ప్రామిసరీ నోటు కూడా రాశారు. ఈ ఒప్పందానికి పరమశివుడు, బ్రహ్మదేవుడు మరియు అశ్వత్థ వృక్షం సాక్షులుగా నిలిచారు. కుబేరుడు శ్రీనివాసుడికి ఇచ్చిన అసలు మొత్తం ఎంతో తెలుసా? ఒక కోటి పద్నాలుగు లక్షల బంగారు నాణాలు. ఇది నేటి అంచనా ప్రకారం సుమారు పదకొండు పాయింట్ నాలుగు కోట్ల రూపాయలకు సమానం. ఈ అప్పును స్వామివారి యుగాంతం వరకు భక్తులు సమర్పించే కానుకల ద్వారా వడ్డీతో కలిపి తీర్చాల్సి ఉంటుంది. అందుకే నేటికీ భక్తులు తిరుమల హుండీలో సమర్పణలు చేస్తుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఆ కలియుగ దైవం అనుగ్రహం కోసం ఓం నమో వెంకటేశాయ అని కామెంట్లో తెలియజేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.